ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, జగన్ పర్యటనలో రాళ్ల దాడి, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మాజీ ముఖ్యమంత్రి జగన్ పొదిలి పర్యటనలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. పొగాకు రైతులకు మద్దతుగా జగన్ పొదిలి పర్యటనకు వచ్చారు. అమరావతిపై సాక్షి ఛానల్ చర్చకు నిరసనగా మహిళలు ప్లకార్డులతో మా ఆందోళన మొదలుపెట్టారు. అదే సమయంలో వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. రాళ్లతో దాడి చేయడంతో పోలీసులకు గాయాలయ్యాయి. ఇక పొగాకు రైతులను పరామర్శించిన జగన్ రైతులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోకుంటే భారీ నిరసనలకు దిగుతామని జగన్ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ పొదిలి పర్యటన వేళ ఈ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. జగన్ పొగాకు వేలం కేంద్రం వద్ద రైతులను పరామర్శించి వారితో మాట్లాడేందుకు వచ్చారు. ఈ సందర్భంగా జగన్కు నిరసన తెగ తగిలింది. సాక్షి టీవీలో అమరావతి మహిళలను కించపరుస్తూ డిబేట్కు నిరసనగా నల్ల బెలూన్లు, ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. జగన్ మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఈ క్రమంలో వైసీపీ శ్రేణుల నుంచి ఎదురుదాడి జరిగింది. అదే సమయంలో కొందరు రాళ్లు, చెప్పులు విసిరారు. దీంతో అక్కడ విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ గాయమైంది. పోలీసులు వారిని అందరినీ చెదరగొట్టారు. కాగా ఈ ఘటనపైన మంత్రి లోకేష్ స్పందించారు. దాడులకు పాల్పడిన వారిని వదిలేది లేదంటూ హెచ్చరించారు. అయితే పొగాకు రైతులతో మాట్లాడిన జగన్ ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. ఏడాది కూటమి పాలనలో రైతులు సర్వస్వం కోల్పోతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వానికి రైతుల సమస్యలు పట్టడం లేదంటూ ఆరోపించారు. వైసీపీ హయాం రైతులకు స్వర్ణయుగంగా పేర్కొన్నారు. అన్ని రకాల రైతులకు కూడా తాము అండగా నిలిచామని గుర్తు చేశారు. పొగాకు పంట వేసుకోమని ఇప్పుడు ముంచారని జగన్ విమర్శించారు. పొగాకు వేలంలో మార్క్ఫెడ్ ఎందుకు పాల్గొనలేదని ప్రశ్నించారు. అలాగే చంద్రబాబు సీఎం కావటం రైతులకు శాపంగా మారిందన్నారు. కేంద్రం పీఎం కిసాన్ కింద ఆరు వేలు కాకుండా ఇరవై వేలు సాయం చేస్తామని చెప్పారని జగన్ పేర్కొన్నారు. గత ఏడాది రైతు భరోసా ఇరవై వేలు ఎగ్గొట్టారని ఆరోపించారు. మోదీ ఆరు వేలు ఇవ్వగా చంద్రబాబు ఎగ్గొట్టారని విమర్శించారు. కూటమి వచ్చాక దళారీ లేకుండా పంట కొరిస్తే పంట కొనే పరిస్థితి లేదన్నారు. ఇక అలాగే కూటమి ప్రభుత్వం ఈ క్రాప్ వ్యవస్థను నీరుకార్చిందంటూ జగన్ మండిపడ్డారు. ఇన్పుట్ సబ్సిడీని గాలికి వదిలేశారని, కల్తీ ఎరువులు, విత్తనాలతో రైతులు నష్టపోతున్నారని ఆరోపించారు. గతంలో మూడు వందల అరవై ఆరు రూపాయలు ఉన్న కిలో పొగాకు ఇప్పుడు రెండు వందల నలభై కూడా దక్కడం లేదన్నారు. హై గ్రేడ్ పొగాకు ధర కూడా హైబ్రిడ్ పొగాకు కూడా ధర దక్కడం లేదని చెప్పుకొచ్చారు. తన హయాంలో మార్కెట్ను రంగంలో దించడంతో పోటీ పెరిగిందంటూ గుర్తు చేశారు. ప్రభుత్వం ఇప్పుడు ఆ పని ఎందుకు చేయటం లేదంటూ జగన్ నిలదీశారు. రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే తామే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామంటూ జగన్ హెచ్చరించారు.